ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా ఆయన గడ్డికి వెళ్ళి గడ్డికి వచ్చినాడు అనమాట ఇప్పుడు మా చేలోకి. సో ఏంటంటే అంతేనా?
ఫస్ట్ స్టార్టింగ్ చెప్పుకోయే. నా కాడ ఏముందని తీయాలాడా? దీంతో తీయాలనా? దీంతో వీడియో.
నా తీ గుడ్డ సచ్చనం సుర్లేక.
నీకు మా జిలాది ఆడికో వేయొద్దు. నువ్వు సులే చచ్చిపోతున్నావు.
అది గుచ్చుకోవడంలో ఎర్ర సొద్దా?
ఎందుకు గుచ్చుకుంటావు?
నీకు గుచ్చుకోదులే.
ఇద్దయే, అదెందుకు గుచ్చుకుంటుంది?
ఆ కాడలకంతా అది గుచ్చుకొని గుచ్చుకొని గుల్లలు వేసేది. నువ్వు మళ్ళీ అదే బర్రెలకి వచ్చినావు.
ఇద్దో నాకు గుచ్చుకునేది.
నీకు గుచ్చుకోదులే.
ఈ ముదిరి నాకు గుచ్చుకోదులే స్వామి.
ముదిరి నాకు గుచ్చుకోదు.
బాగా తింటాయి గంట కాదు.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇంకా చేను దగ్గరికి వెళ్ళాడు. చేను చూసుకొని ఒకసారి టమాటా పళ్ళు కోసుకురమ్మని నేను కోసుకురాలే.
ఈరోజు సంతలో ఎవరు కొన్నారు కానీ ఇక్కడ రేపు కొనుక్కొచ్చుకొచ్చుకున్నాను.
సో ఫ్రెండ్స్, నాకు మా ఆయన అంటే ఎంత ఇష్టమో ఆయన చేతిలో చూడండి చెప్తుంది. చూడండి ఎంత బాగా వండిందో ఎర్రగా. నా చూడండి తక్కువ వండింది. నేనంటే ఆయనకి ఇష్టమే లేదు ఫ్రెండ్స్.
ఎందుకు వాళ్ళతో తిట్టించుకుంటావు? ఎందుకు వాళ్ళతో తిట్టించుకుంటావు?
ఒకప్పుడు గోరింటాకు పెట్టుకుంటే బాగా ఎర్రగా మండుతుంది, ఇప్పుడు అసలు వండుకోకుంది.
అది కాదు, వాళ్ళతో ఎందుకు తిట్టించుకుంటావు? నాకు అర్థం కాదు.
వాళ్ళు ఏంటికి తిడతారు?
నాకు నేను ఇష్టం లేదంటే వాళ్ళు నేను తిడతారు అంతే. నేను కూడా అవసరం లేదు, వాళ్ళే తిడతారు నిన్ను. నోటికి వచ్చినట్టు తిడతారు, చూసుకో.
అదే కదా నీకు ధీమా, తిట్టర్లే అందరిని బాగా నమ్మించినానే కదా.
నమ్మించానా? ఏమని నమ్మించానే?
ఇప్పుడు అంటున్నా తిడతారులే అని.
అవు నిన్ను తిడతారు, నాకు నీ మీద ప్రేమ లేదంటే వాళ్ళు ఖచ్చితంగా తిడతారు.
అదే ఫస్ట్ అటు నమ్మించినావులే.
ఎవరితో మాట్లాడచ్చు కానీ మాటలు నేర్చిన నిరజానతో మాట్లాడలేవంట.
నెరజాన. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఏంటంటే పాపం చాలా కష్టపడి బర్రెలకాడ పని చేస్తారు, కానీ పాల బిల్లు అంతా నేనే తీసుకుంటా. తీసుకొని మొత్తం దాచిపెట్టేసుకుంటా. సోకొకరిది సొమ్ము ఒకరిది. సో ఏంటంటే నేను ఇంటి దగ్గర చేసిన పని ఏంటంటే ఇల్లంతా బండలన్నీ తుడిచేసిన, నీట్గా తుడిచేసి ఇప్పుడు గార్డెన్లో శుభ్రం చేస్తున్నా. అక్కడ మాకు తులసి మొక్క పడింది ఫ్రెండ్స్, అదే పడింది, నేను నాటలేదు. సో ఏంటంటే ఈ గార్డెన్ మొత్తం శుభ్రంగా చెత్త పిచ్చి చెట్లు బొచ్చి చెట్లు అంటే మొత్తం పీకేసి నీట్ చేద్దామని ఇంకా పట్టాను అనమాట పని. ఇంకా అంతలోపల ఈయన వచ్చా, ఇదంతా రోడ్డు మొత్తం క్లీన్గా ఊడ్చేసుకున్నా. వర్షం పడి ఈ మధ్య అంతా సరిగా ఇంటి దగ్గర పని చేసుకోలేకపోయినా ఫ్రెండ్స్, బండలు ఊడ్చుకోవడం కానీ ఇవి అవన్నీ చేయలేకపోయినా.
సర్లే కానీ హరిణి అక్క కామెంట్లలో నీ బర్రెలు చూపెట్టు ఒకసారి అని నాలుగు కామెంట్లు పెట్టింది. అంటే నీ కాడ బర్రెలు ఉన్నాయా లేకపోతే నువ్వు బర్రెలు
ఏం బర్రెలు?
అంటే నీ బర్రెలు ఏమన్నాయి చూపెట్టు బర్రెలు.
బర్రెలే అంటే ఇంటి పక్కనే ఉంటాయి.
నిజాయితీగా పని చేసుకొని కష్టపడి పని చేసుకుంటే నమ్మరేంటే స్వామి జనాలు? ఉత్తుత్త మాటలు చెప్పి ఈ మాటలు ఆ మాటలు చెప్పేటోళ్ళు నమ్ముతారు. నిమ్మలంగా భార్య భర్తలు పని చేసుకుంటున్నాం కదా, ఇంకా నమ్మకపోవడానికి ఏముంది దీంట్లో? సో ఏంటంటే ఇప్పుడు ఇంక మా ఆయన పేడ ఎత్తేసి ఇంకా స్నానం చేసేస్తాడు. ఏంటంటే పాలు వచ్చేసి ఒక పూట ఇస్తున్నాయి ఫ్రెండ్స్ ఇవి, ఇంకా ప్రెగ్నెన్సీ అయ్యాయి కదా.
One day, only one time, one పూట.
ఇంకా మొత్తం క్లీన్ చేసేసి ఇంకా స్నానం చేసేస్తాడు. నేను అక్కడల్లా చెత్త అంతా ఊడ్చేసి.
ఇది దూడ పిల్లలకి మళ్ళీ.
అంత తినవులే దూడపిర్రలు, దూడపిల్లలు అంత తినవులే. ఇంకా దబ దబ పేడ ఎత్తేసాయి. ఎత్తేసి.
దబదబా పేడ, దబదబా పేడ.
ఎందుకంటే నేను ఇప్పటికే నేను ఇంట్లో పనులు చేసుకుని అలసిపోయినా. నువ్వు మళ్ళీ నా మీద వంతేసుకుంటావని.
యాపుల ఫ్రెండ్స్.
పదిసార్లు తిని మొహం కడుగుతున్నాడు.
పొలానికి వెళ్ళాను, పొలానికి వెళ్ళేసరికి ఆటోమేటిక్గా వేసాను. పట్టు.
అవి పెట్టుకో పైన.
ఈ కొడలు ఉంటే పొద్దున్నే ఎద్దు నీ పని. కొడలు లేక ఇంత టైం పట్టింది. ఓకే, ఇది ఎందుకు తెలుసా? నా కష్టార్జితం. నేను కష్టపడి కాళ్ళు చేతులు దోకొట్టుకొని సంపాదించిన కష్టార్జితం ఇది.
బో.
అయితే
కబడ్డీలోనా?
నేను మా ఊర్లో సంక్రాంతి పండుగ కబడ్డీలో పెట్టారు ఫ్రెండ్స్, దాంట్లో గెలుచుకుని ఈడ దొగ్గొట్టుకొని, ఈడ దొగ్గొట్టుకొని 3 రోజులు వేయలే నొప్పులేదు ఖచ్చితంగా.
అంటే లేక లేక ఒకసారి ఆడినారు కదా, ఎవరికైనా అంతే. ఇప్పుడు పరిగెత్తక పరిగెత్తక ఒకసారి పరిగెత్తితే బాడీ పెయిన్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి.
ఏమా? ఏ మీటింగు?
మేము రాలే. ఏం రాలేం లేడా, చేసుకుంటే చేసుకునే పనులు ఉన్నాయి కానీ. వాళ్ళులే నర్సులు. దో.
ఏమన్నా మాట్లాడేది లేదా? అతను కట్టు ఉంటాడు. ఏం మాట రావే? ఆ?
ఓకే ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే చేపల కూర చేస్తానని చెప్పినాను కదా, ఆల్మోస్ట్ అయిపోయింది అంతా.
సో మీకు ప్రాసెస్ అయితే చూపెట్టలే ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ప్రాసెస్ వచ్చి ఏదో ఒకటి అంటారని డైరెక్ట్,
నా ప్రాసెస్ ఎట్టున్నా కానీ టేస్ట్ బాగుంటుంది నాకు,
అందుకోసం డైరెక్ట్ ప్రాసెస్ అనేది పక్కన పెట్టేసి డైరెక్ట్ చూపిస్తున్నాం. కానీ మొత్తానికి అయితే ముక్క చెడు. కొత్తిమీర లేదేమి?
మర్చిపోయినా.
కొత్తిమీర పుదీనా వేయొచ్చు కదా, ఉన్నాయి కదా.
మర్చిపోయినా.
సో ముక్క చెడిపోకుండా అయితే బాగా తీసేసుకుంది. కమాన్ రాయ లొట్ట తొందర నేను తెలుసా.
ఇట్లా పులుసు పెట్టుకుంటేనే చేపల కూర బాగుంది. బాగుంది.
కానీ ముక్క చించు, నువ్వు రసంబోధి తింటాను కూడా మేము మీ రసంబోధి నీకే చూసేవి. దాంట్లో అంతా కంపు ఉంటుంది. అయినా నువ్వు కాకి వేసుకోవచ్చు కదా.
ఇదేంది?
అది బొచ్చే, చిన్నది కాకి.
నాకేం తెలుసు, అది అది రెండు ఒకటే అనుకున్నాను. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. చాలా చూసి చాలా రోజుల తర్వాత అయితే అన్నీ కుదిరేటట్టు చేసిన. మామూలుగా అంటే నిద్ర వస్తుంది ఈరోజు. నిన్న చేయమన్నాడు వంట. నిద్ర వచ్చేటప్పుడు చేస్తే ఎట్లా చేస్తే పాపం వేస్ట్ అయిపోతుందని చాలా కష్టపడి తెచ్చుకున్నాడని ఒక 10 నిమిషాలే ఫ్రెండ్స్ నిద్రపోయింది నేను. Hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే కుకింగ్ వీడియో అనమాట. రోజు ఈ చేలు ఆ చేలు ఇవి అవి పెట్టి పెట్టి చాలా అయిపోయింది. ఈరోజు కొంచెం వెరైటీగా కుకింగ్ వీడియో పెడదాం. సో మా ఆయన ఏం పేరు, దాని పేరు బొచ్చగా దాని పేరు,
బొచ్చ. బొచ్చనే.
దాని పేరు ఏదో వెరైటీగా ఉంటాయి ఇలా మనకు తెలియక రోకులో.
భాష ఇదే, దీన్ని బొచ్చ అంటాం, బొచ్చ చేప అంటాం.
సో ఈరోజు వచ్చేసి మన ఇంట్లో బొచ్చ పులుసు. సో ఈరోజు వచ్చేసి ఇంట్లో అయితే కుకింగ్ వీడియో అనమాట.
సో ఇది నాకు ఫ్రెండ్స్ చేప ఇంత ఇష్టంగా అంటే తెలుసా, దీన్ని నీసాసన వచ్చి నాకు తినబుద్ధి కాదు. నాకు నీసాసన వచ్చిందంటే అసలు తినబుద్ధి కాదు.
స్మెల్ వస్తే తినబుద్ది కాదు, తినడు చెయ్యి కూడా పెట్టడు.
సో అందుకోసం ఏంటంటే దీన్ని ఏం చేస్తా నేను వీలైనంత వరకు పిసికి పిసికి ఉప్పేసి నిమ్మకాయ వేసి బాగా నీట్గా అంటే ఎట్టుండదు తెలుసా, మిల్కీ బ్యూటీ లేక తయారు కావాలి కండ, అప్పుడే నాకు అది బాగుంటుంది అనమాట. చూడండి బంకల్లో ఎలా వస్తుందో.
సో ఏంటంటే ఇంక ఇది మళ్ళీ వంట చేసేసుకొని మళ్ళీ చేను కాడికి పోవాలా. చాలా మంది మా ఊర్లో కూరగాయలు కూడా పండి కూరగాయలు కూడా అమ్ము అంటున్నారు ఫ్రెండ్స్. చేయాలి దీన్ని ఇలాగే కంటిన్యూ చేయాలి.
మన చేలో అయిపోయినా కూడా కొనకొచ్చే అమ్ముతా ఊళ్ళో. మన చేను ఉన్నంత వరకు మన చేలోటే తీసుకొచ్చి అమ్ముతాలండి. మన చేను అయిపోయింది అనుకోండి, ఇంకా అట్నే కొనకొచ్చైనా సరే అమ్ముకుంటా ఊళ్ళో. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గరకు అలవాటు పడుతున్నారు కదా జనాలు. ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఒక బాక్స్ తీసుకొస్తే ఒక బాక్స్ ఈవినింగ్ కల్లా అయిపోయింది. పొద్దున్నే వాషింగ్ మిషన్ బట్టలు అంతా వేసేసిన.
ఫ్రెండ్స్ నిమ్మకాయ ఫ్రెండ్స్, ఉప్పు వేసుకున్నాం కదా, ఉప్పు వేసుకున్నాక నిమ్మకాయ వేసుకోవాలి. నిమ్మకాయ పిండితే చేప కండ గట్టి పడుతుంది.
నాకేందో మెత్తబడుతున్నట్టుంది.
అవునా?
నిమ్మకాయ యాసిడ్ లాగా ఉంటుంది కదా,
ఇదో అయితే మెత్త పడుతుంది, గట్టి పడదు.
కిటికీలదే
నీలే
కడ్డీలు పెట్టేసుకుంటే.
రసం సరుకు
ప్రస్తుతానికైతే పిల్లలకి మధ్యాహ్నం బెండకాయ కర్రీ వేసి పంపించాను అనమాట. బెండకాయ కూర చేశాను, అది వేసి పంపించాను.
అంటే మాకు లేదా బెండకాయ కర్రీ ఇప్పుడు
ఉంది.
ఇవేం పిల్లలకి వేసి పంపించాడు.
ఎన్నిసార్లు తిప్పుతావే సమందాలని.
తినడం ముఖ్యం కాదు, నీట్గా చేసుకొని తినడం ముఖ్యం. చూడండి మిల్కీ బ్యూటీ లెక్క తెల్లగా అయినప్పుడే
మన సైడ్ ఏంటంటే ఫ్రెండ్స్ బాగా బాగా దొరుకుతాయి.
లైవ్ బతికినేది దాన్ని తీసుకొచ్చి గొంతుకాయ వచ్చిన ఈరోజు నేను ఏం చేద్దాం? చికెన్ కంటే కూడా చికెన్ తింటే సూదుల బాధ, మటన్ తింటే రేట్ల బాధ.
చేప మాత్రం 100 రూపాయలకు.
100 రూపాయలకు ఫ్యామిలీ మొత్తం తినేయచ్చు. సో అందుకోసం ఏంటంటే పోయి చేప తెచ్చుకునే చాలా రోజులు అయింది ఫ్రెండ్స్.
రేపు సండే చేప బిర్యానీ చేసుకోవాలి,
ఓహో ఫ్రెండ్స్, మేబీ చాలా రోజులు అయింది ఫ్రెండ్స్. ఎప్పుడో ఓలానికి వెళ్ళినప్పుడు, మేము ఎప్పుడో ఓలానికి వెళ్ళినప్పుడు తిన్నాం.
ఫిష్ బిర్యానీ చేసుకోవాలి.
మీకు గుర్తుంటే బాగుంటుంది. మేము పిల్లలకు సెలవులు వచ్చాయని చెప్పి ఓలం వెళ్ళాను గుర్తుందే, ఆ రోజు తినేదే ఫ్రెండ్స్. ఇంకా ఆ తర్వాత ఇంకా ఇంతవరకు అనకూడదు. సో ఈరోజు
నైట్ దామ అడిగాడులేండి చేప కావాలి నాన్న అని.
ఏడ పెట్టాలి నాన్న?
రోకు అంటారేమో దీన్ని,
ఓ ఏ బొచ్చే ఇది, రోకు ఎర్రగుంటుంది, తెల్లగా ఉంటుంది బొచ్చ, ఎర్రగా ఉంటుంది రోకు, బంగాళకారం ఉండేది బంగారు తీగ.
గోదావరిలో ఏమంటారో దీన్ని.
గోదావరిలో ఏమంటారు మాకు అనవసరం.
అన్ని నీళ్ళల్లో కడుగుతున్నావే. వంకాయకు నీళ్ళు వచ్చినాయి, నీళ్ళు బాగా వేస్ట్ చేస్తున్నట్టుండవే నువ్వు.
స్వామి నేను తినే స్వామి నీట్గా వేసుకోవాలి, మీరు నీళ్ళ పని చేసి పెట్టారు ఇక్కడ నైట్ అని చెప్పి ఇప్పుడు నీళ్లు లేక కరువు అవుతున్నారంటే ఇప్పుడు నేను వాళ్ళ కాడికి నీళ్ళు ఈ పని ఎక్కువ ఫ్రెండ్స్, అందుకోసం తెచ్చుకోను. కానీ ఈరోజు ఒకటే చేప చిక్కేసరికి తెచ్చుకునే.
ఓకే.
ఫోన్లో నీకు చేపన్న తయారు చేసి వచ్చింది.
నీకు అవి కూడా రావు కదా. అది కోటేశ్వరాలు బిడ్డవి నువ్వు.
కోటేశ్వరాల బిడ్డలు అయితే చేసుకోరా.
అదే అదే, అందుకోసం అది నీకు రాదు చేప చేయడం.
చేప కూర వండుతా.
నా కోడిని.